మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తం ద్వారా మన ప్రతి పాపాన్ని శుద్ధి చేస్తున్నటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు యూదా గోత్రపు సింహము. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనాన్ని గమనిస్తే, పెద్దలలో ఒకడు ఏడవకుము, ఇదిగో దావీదునకు చిగురైన యూదా గోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందునని నాతో చెప్పాను. అవును ప్రియులరా, ఆ 7 ముద్రలు కలిగినటువంటి గ్రంథాన్ని విప్పడానికి కావలసినటువంటి అర్హత ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు మాత్రమే ఉన్నది. అందుకని ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే, యూదా గోత్రపు సింహమైనటువంటి ఆ యొక్క యేసుక్రీస్తుకు మాత్రమే అధికారం ఉంది అని అంటాడు. యేసుక్రీస్తు ప్రభువుల వారు ఈ లోకంలోకి వచ్చినప్పుడు మనం గమనిస్తే, యోహాను సువార్తలో ప్రభువుని గురించి మాట్లాడుతూ దేవుని గొర్రెపిల్లగా, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా వర్ణించబడ్డాడు. ప్రకటన గ్రంథంకి వచ్చేసరికి యూదా గోత్రపు సింహంగా వర్ణించబడ్డారు. కారణం ఏంటంటే, ఆదాము ద్వారా ఏ పాపమైతే మానవాళిని ఏలుతుందో, ఏ పాపమైతే దేవుడి నుంచి దూరపరిచిందో, ఏ పాపమైతే మానవునికి వేదన మిగిల్చిందో, ఏ పాపమైతే మానవుని నిత్యమైనటువంటి నరకానికి తీసుకువెళ్తుందో, ఆ ప్రతి ఒక్క పాపాన్ని తీసివేయబడాలి అని అంటే రక్తము చిందించబడాలి ప్రియులరా. ఆ రక్తము పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా ఉండాలి ప్రియులరా. పాత నిబంధన గ్రంథంలో మనం గమనిస్తే, ఒకరు పాపం చేస్తే ఆ పాపాన్ని శుద్ధి చేయడానికి వారు గొర్రెపిల్లను తీసుకురావాల్సిందే. యాజకుడు ఆ గొర్రెపిల్లల తల మీద చేతులు పెట్టి వీరి పాపముల నిమిత్తమై ఆ గొర్రెను వధించడం ద్వారా, ఆ రక్తమును చిందించడం ద్వారా వారి యొక్క ప్రతి పాపము కూడా శుద్ధి అవుతుంది. దానికి సూచనగా యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కసారిగా సమస్త మానవాళి యొక్క పాపాన్ని తీసివేయడానికి ప్రతిసారి కూడా వారు గొర్రెలు తేవలసినటువంటి అవసరత లేకుండా ఈ లోకంలో మానవునిగా, పరిశుద్ధమైనటువంటి వాడిగా, ఏ పాపము లేనటువంటి వాడిగా, నిర్దోషుడిగా, నిష్కల్మషుడిగా ఒక గొర్రెపిల్ల లాగా ఆయన ఈ లోకానికి వచ్చాడు పిల్లలు. గొర్రెపిల్ల ఏ విధంగా అయితే మౌనంగా తల వంచుకొని ఉంటుందో, అలాగా ప్రభువుని ఎన్ని హింసలు పెట్టినా, వేదనకు గురి చేసినా, ఆయనను కొరడాలతో కొట్టినా, తల మీద ముళ్ళ కిరీటం పెట్టినా ఆయన మౌనంగా ఉన్నాడు. కారణం ఏంటంటే గొర్రె పిల్లకి ఉన్నటువంటి లక్షణాలు ఆయన పుణికిపుచ్చుకున్నాడు కాబట్టి పిల్లలు. కాబట్టి పాత నిబంధనలో పాపాన్ని తీసివేయడానికి ఏ విధంగా అయితే గొర్రె పిల్లను వధించారో, నూతన నిబంధనలో సమస్త మానవాళి యొక్క పాపాన్ని తీసివేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు గొర్రె పిల్లగా ఈ లోకంలోనికి వచ్చారు ప్రియులు. ఆయన వచ్చినటువంటి ఉద్దేశము నెరవేర్చారు. అనగా సమస్త మానవాళి నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి, ఆ రక్తము ఎవరైతే విశ్వసిస్తారో, ఈ రక్తము ద్వారానే నాకు పాపక్షమాపణ, ఈ రక్తమే నన్ను పవిత్రపరుస్తుంది, ఈ రక్తమే నన్ను నిత్యరాజ్యానికి తీసుకువెళ్తుందని నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి వారి యొక్క ప్రతి పాపములను ఆయన యొక్క రక్తంలో కడుక్కొని శుద్ధి చేసుకుంటారో వారందరూ కూడా నిత్యరాజ్యంలోనికి వెళ్తారు ప్రియులారా. అయితే ప్రభువు ఇక్కడ రెండవ రాకడ రాబోతున్నాడు. ప్రభువు మరణించి తిరిగి లేచి వెళుతూ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మళ్ళీ నేను రెండవ రాకడ వస్తాను అని అన్నారు. ఆ రెండవ రాకడ గొర్రెపిల్లగా కాదు, కానీ ఒక అధికారము కలిగినటువంటి న్యాయాధిపతిగా, యూదా గోత్రపు సింహంగా ఆయన లోకంలోనికి గర్జిస్తూ రాబోతున్నాడు ప్రియులారా.
కాబట్టి ఆయన రాకడ ఎందుకు అని అంటే తీర్పు తీర్చడానికి ఒక న్యాయాధిపతిగా, అధికారము కలిగినటువంటి ఒక నాయకుడిగా ఆయన ఈ లోకంలోనికి రాబోతున్నాడు పిల్లలు. కాబట్టి యూదా గోత్రపు సింహము అంటే యూదా జనాంగంలో నుంచి వచ్చినటువంటి ఒక అధికారం కలిగినటువంటి సింహముగా ప్రభువు అక్కడ వర్ణించబడ్డారు పిల్లలు. ఆయన ఈ లోకానికి వచ్చి ప్రతి మానవుడు తాను చేసినటువంటి క్రియల చొప్పున, తాను మాట్లాడినటువంటి ప్రతి మాట చొప్పున, తాను ప్రవర్తించినటువంటి ప్రతి ప్రవర్తన చొప్పున ఆయన తీర్పు తీర్చడానికి వస్తున్నాడు. ఆయన ముందుగానే చెప్పాడు పిల్లరా, ఇదిగో నేను వెళుతున్నాను, మళ్ళీ తిరిగి వస్తాను, తిరిగి వచ్చినప్పుడు వాని వాని క్రియల చొప్పున జీతము ఇవ్వడానికి నేను వస్తున్నాను అని అంటున్నారు. ఆ వచ్చేటప్పుడు ఏంటంటే యూదా గోత్రపు సింహంగా ఆయన రాబోతున్నాడు. మొదటిగా ఆయన గొర్రెపిల్లగా, మౌనిగా, మానవుని యొక్క పాపముల నిమిత్తమై రక్తాన్ని చిందించ వాడిగా వస్తే, రెండవసారి ఒక తీర్పరిగా ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని తిరిగి తనతో తీసుకువెళ్ళి తన రాజ్యంలో ఉంచుకోవడానికి ఒక రారాజుగా ఆయన ఈ లోకంలోనికి రాబోతున్నాడు పిల్లలు. కాబట్టి ఆయన రాకడకు మునిపే ఆయన ఇచ్చినటువంటి ఈ జీవముతో ఉండగానే ఆయన నిమిత్తమై మనం బ్రతుకుతున్నామా లేదా, ఆయన కొరకు సాక్షిగా నిలబడుతున్నామా లేదా అనేది ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మనల్ని ఈ లోకంలోనికి ప్రవేశపెట్టింది మన జీవితము మన ఇష్టం వచ్చినట్లు జీవించడానికి కాదు, కానీ ఈ జీవితము ద్వారా దేవునికి మహిమ తేవాలనేటువంటి ఆలోచనతోనే ప్రభు మనల్ని ఈ లోకంలోనికి ప్రవేశపెట్టారు. కానీ చాలామంది ఆ విషయాన్ని మర్చిపోయి నా జీవితము నా ఇష్టము, నా బ్రతుకు నా ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతా అనేటువంటి జీవితంలో వారు ఉంటున్నారు. అయితే ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. రోమపత్రిక 2వ అధ్యాయం 4వ వచనాన్ని కనుక చూస్తే, దేవుని యొక్క అనుగ్రహ ఐశ్వర్యము మారు మనసు పొందటానికి నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరగక ఆయన అనుగ్రహైశ్వర్యమును, సహనమును, ఆయన దీర్ఘశాంతాన్ని తృణీకరించుదవా? నీ కాఠిన్యమును బట్టి మార్పు నొందనటువంటి నీ యొక్క హృదయాన్ని అనుసరించి ఉగ్రత దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకుంటున్నావు అని అంటాడు. అవును, ఆయన వచ్చేటువంటి దినము ఉగ్రత దినము. మొదటి రాకడ సమస్త మానవాళికి సంతోషాన్ని కలుగజేస్తే, రెండవ రాకడ దుఃఖాన్ని కలుగజేస్తుంది. ఎవరికి దుఃఖాన్ని కలుగజేస్తుంది? ఆయన యందు విశ్వాసము లేకుండా ఇష్టం వచ్చినటువంటి జీవితం జీవిస్తున్నటువంటి వారికి దుఃఖం కలిగిస్తుంది. కానీ ఆయన యందు విశ్వాసం కలిగి ఎదురు చూసే వారికి మహా సంతోషకరమైనటువంటి వర్తమానం ప్రియులారా. కాబట్టి ఆయన యూదాగోత్రపు సింహముగా రాకమునిపే మన జీవితాలను సరి చేసుకుందాం, ఆయనకు సాక్షిగా నిలబడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, రెండవ రాకడలో ప్రభా మీరు అధికారం కలిగినటువంటి న్యాయాధిపతిగా నాయన యూదాగోత్రపు సింహముగా రాబోతున్నారు ప్రభా. మీ రాకడ మేము తట్టుకొని నిలబడగలగాలి అంటే ఈ లోకంలో మా ప్రాణాలు ఉండగానే నాయన మీ అంత విశ్వాసం ఉంచి పరిశుద్ధమైనటువంటి జీవితం జీవిస్తూ కొనసాగే భాగ్యాన్ని మాకు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.